కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూపులు. కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూపులు అయితే స్టార్ట్ అయినాయి. కొత్తగా 5 లక్షల మందికి అవసరమని అంచనా. తెదేపా జెండా పట్టుకున్నారని పింఛన్ అయితే తీసేశారని చెప్పేసి చెప్తున్నారు గతంలోని. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, ముఖ్యంగా కొత్త పెన్షన్ల కోసం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద ఇంటింటికి వెళుతున్న ప్రజాప్రతినిధులకు పెన్షన్ ఇంకెప్పుడు ఇస్తారనే ప్రశ్న అయితే ఎదురవుతోంది. అంతేకాకుండా వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకులు కక్షగట్టి మరీ తెదేపా సానుభూతి పరుల పెన్షన్లు అయితే ఇమ్మడిబుమ్మడిగా నిలిపివేశారు. ఇలాంటి వారు 3-4 వేలకు గా అంటే 4 ఏళ్ళుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అక్రమంగా తొలగించిన పెన్షన్లు ప్రతి గ్రామంలో ఉన్నాయి. వాటిని కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి ఏడాది దాటిపోయినా కూడా ఇప్పటికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. ఇక నూతన పెన్షన్ల కోసం 5 లక్షల మంది డిమాండ్ అయితే ఉందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి నెలకు 227 కోట్ల అదనపు ఖర్చు అయితే అవుతుందన్నమాట. వైకాపా ప్రభుత్వంలో పింఛను తొలగింపునకు కొత్త ఎత్తుగడ అయితే వేశారు అప్పుడు ఆ టైంలోని. సో ఇప్పుడు అవి వాటితో పాటు దాంతోపాటు వైకాపా టైంలో మనకి 11.53 లక్షల పెన్షన్లు అయితే తొలగింపు అయితే చేశారన్నమాట. 19-24 మధ్య కాలంలో 11.53 లక్షల మంది పెన్షన్లకు వైకాపా ప్రభుత్వం తొలగించింది. 6 అంచెల తనిఖీ అస్త్రంగా ఉపయోగించి ప్రతి 6 నెలలకు కోత అయితే వేశారు. కేవలం ఇతర ప్రాంతాలకు వెళ్ళారనే కారణాన్ని చూపి 3,82,000 పెన్షన్లు అయితే తొలగించారనమాట. అర్హత ఉన్నా కూడా 2 లక్షల మంది వితంతులకు పెన్షన్ ఇవ్వలేదు. అదే సమయంలో వైకాపా సానుభూతి పరులకు అయితే అర్హత లేకుండా మంజూరు చేశారు. ఇప్పుడు వారందరికీ ఇవ్వాలి. ఇక స్పౌజ్ పెన్షన్లపై సాగతీత. కుటుంబంలో పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు వెంటనే పెన్షన్ మంజూరు చేసేందుకు కొత్త స్పౌజ్ కేటగిరీని అయితే కూటమి ప్రభుత్వం 2024 నవంబర్ నుంచి అయితే చేస్తుంది. 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ మధ్య కేటగిరీ కింద 75,000 మంది అర్హులు ఉన్నారు. వీరికి కూడా 2025 మే నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. తేదీలు మారుతున్నాయే తప్ప ఇప్పటికీ అయితే ఇవ్వలేదు. సో మొత్తంగా చూసుకుంటే దాదాపు 7 లక్షల వరకు కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వాలి. ఇవన్నీ ఎప్పుడు ఇస్తారా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్ట్ అని చెప్పేసి సమాధానం చెప్తుందన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.